రెండు మూడు రోజుల క్రితం పాత ఊర్లో క్వారీ కృష్ణారెడ్డి ఆలియాస్ కంకర్ కృష్ణారెడ్డి, ఇంకా మీకు చాలా పేర్లు ఉన్నాయి, కావ్య కృష్ణారెడ్డి, చాలా పేర్లు ఉన్నటువంటి ఒక వ్యక్తి పాతూరు సభలో, జనాలు లేని సభలో ఎమ్మెల్యే గారి పేరు మీద ఏకవచనంతో మాట్లాడుతూ పేరు పెట్టి పిలుస్తూ, నా సంగతి నీకు తెలియదు, నేనేంటో చూపిస్తా, మీ అంతు తేలుస్తా, అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడటం మనందరం చూసాం ప్రజలారా. నాకు తెలిసి గత పది సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎంతో సౌమ్యంగా గౌరవంగా ప్రజలతో మమేకం అయిపోతుంటే నిన్నగాక మొన్న పేరు అనౌన్స్మెంట్ చేసుకొని అతను పాతూరు ఒక సభలో ప్రజల్ని భయపెడుతూ ప్రజాప్రతిని అవమానపరుస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గురించి, ఆలియాస్ కంకర్ కృష్ణారెడ్డి గురించి మరియు క్వారీ కృష్ణారెడ్డి గురించి రెండు మూడు విషయాలు తెలుసుకుందాం. ఇతను జేబీ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ తర్వాత అన్నవరానికి గట్టుపల్లికి చెందినటువంటి ఒక సర్వే నంబర్లో అతనికి చెందినటువంటి తొమ్మిది ఎకరాల స్థలంలో మైనింగ్ తీసుకోవడానికి పర్మిషన్ వచ్చింది. అయితే ఆయన ఉన్నటువంటి స్థలాన్ని వదిలి ఆయన స్థలంలో పెట్రోల్ బంకు పెట్టుకొని పక్క స్థలం మీద కబ్జా చేసి సుమారుగా వంద ఎకరాల పైన రెండు వందల అడుగుల లోతులో మైనింగ్ తీసి రాళ్ళు అమ్ముకొని ఆ రాళ్ళని టిప్పర్ల మీద తీసుకెళ్తూ అర్ధరాత్రి అపరాత్రి అని తెలియకుండా కావలి నడుబొడ్డున టౌన్లో ఉదయగిరి బ్రిడ్జి మీద పోతుంటే అతి వేగంగా పోతుంటే ఎంతోమంది ఆ టిప్పర్ల కింద పడి చనిపోయిన సంఘటనలు ఉన్నాయి మిత్రులారా. వాళ్ళు టీచర్ల, సామాన్య ప్రజల మీ అందరికీ తెలుసు. పట్టపగులే ఆ టిప్పర్ల కింద పడి ఛిద్రమైనటువంటి ఆ కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా అక్రమంగా సుమారు వంద ఎకరాల అక్రమంగా మైనింగ్ని అడ్డం పెట్టుకొని మాఫియా డాని కేజీఎఫ్ సినిమా మేము సినిమాలో చూసాం. కానీ ఈ అన్నవరం గట్టుపల్లికి చెందినటువంటి వంద ఎకరాల్లో కేజీఎఫ్ డూపులాగా క్వారీ కృష్ణారెడ్డిని చూసాం. అతని క్వాయ కంటే కావ్య కంటే క్వారీ కృష్ణారెడ్డి అయితే పేరు బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కావలి ప్రజలు అనుకుంటున్నారు. కంకరతోటి క్వారీతోటి ఎన్నో అక్రమంగా మైనింగ్లు వంద ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి దానికి జియాలజీలో నువ్వు పర్మిషన్ తీసుకోకుండా, అనుమతులు తీసుకోకుండా కరెంటు బిల్లులు సుమారుగా పది కోట్ల రూపాయలు నువ్వు కట్టావంటే ఏ విధంగా కట్టావు? అంతేకాకుండా దాని మీద వచ్చినటువంటి ప్రభుత్వ మైనింగ్ అధికారులు దాని మీద నిర్ధ నిజ నిజ నిర్ధారణ కమిటీ వేసి దాని మీద సీజ్ చేస్తే సుమారు నూట నలభై రెండు కోట్ల రూపాయలు నువ్వు కట్టలేదా? అలాగే ఆ యొక్క క్వారీలో ఎంతోమంది ఎస్సీ ఎస్టీ భూముల్ని నువ్వు అక్రమంగా ఆక్యుపై చేసుకొని వాళ్ళని బెదిరించి అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీని బెదిరించి వాళ్ళను నువ్వు అడ్డు తొలగించుకోవాలని చూసుకోలేదా?
మిత్రులారా, ఇది కావలి ప్రజలు కళ్ళు తెరిచి చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇంతవరకు ఈ కావలి పట్టణంలో ఎమ్మెల్యే గారిని పేరు పెట్టి పిలిచినటువంటి వ్యక్తులు లేరు. ఎందుకంటే ఆయన సౌమ్యుడు, ఆయన పేద ప్రజలు ఇంటికి వస్తే అన్నం పెట్టి పంపించేటటువంటి వ్యక్తి. ఎంతోమంది నేను ఉదయం నిద్రలేసిన కాంచి ఇక్కడి వరకు ఇప్పుడు దాకా చూస్తున్నా, ఎస్సీ ఎస్టీలు ఎంతోమంది అవసరాల నిమిత్తం వస్తే అవసరాలకి డబ్బులు ఇచ్చి అన్నం పెట్టి టిఫిన్ పెట్టి పంపించే వ్యక్తిని నువ్వు ఉరేసుకునేటటువంటి సమాధానం చెప్తావా? ఇదిగో ఖబర్దార్, నీకు చెప్తాను, మేము వస్తాం. మీరు ఎక్కడికి రమ్మంటే అన్నవరం గట్టుపల్లి మైనింగ్ స్థలానికి రమ్మంటారా? లేకపోతే నువ్వు వేసినటువంటి లేఅవుట్కి పక్కనే ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ భూములు కూడా ఆక్రమించుకొని ప్రహరీ గోడ కడితే ఎస్సీ ఎస్టీ బీసీలు దళితులు వచ్చి ఆ గోడ పగలగొట్టలేదా? ఈ గేట్ అవతల మీ కళ్ళ కనపట్టలేదా? కావల్లో ఉన్నటువంటి ప్రజలందరూ గమనించట్లేదా? నువ్వేదో మైక్ తీసుకొని పది మంది నీ చుట్టూరు పచ్చ జెండాలు పెట్టుకొని నువ్వు మాట్లాడితే ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి నీకు ఉందనుకుంటున్నావా? ఇదిగో మేము ఈ యొక్క వేదిక మీద, ఈ యొక్క ప్రెస్ మీట్ వేదిక మీద మేము చెప్తున్నాం, నీ ఖబర్దార్ చెప్తున్నాం, అహంకారపూరితమైన మాటలు కావ్య కృష్ణారెడ్డి మానుకోవాలి. నీకు డిపాజిట్లు రావనే ఉద్దేశంతో మైండ్ చెలించి నీ పక్కనున్నటువంటి నిన్నటిదాకా పాత ఇన్ఛార్జి పోయాడు, కొత్త ఇన్ఛార్జి వస్తాడో తెలియదు, లేకపోతే నెల్లూరు నుంచి వచ్చేటటువంటి ఆయన నీకు సహకరిస్తాడో లేదో తెలియదు, ఇచ్చిన డబ్బులు ఎటు పోతున్నాయో తెలియదు, చెక్కుల మీద ఎన్ని నెంబర్లు రాస్తున్నావు, ఎన్ని సున్నాలు పెడుతున్నావు కూడా నీకు తెలియదు. నీకు మైండ్ చెలించిపోయింది, నీకు మైండ్ భ్రమించిపోయింది. మరొకసారి ఎమ్మెల్యే గారిని ఏకవచనంతో మాట్లాడితే కబడ్దార్ కృష్ణారెడ్డి, నువ్వు చేసేటటువంటి అక్రమ దందాలు, నువ్వు చేసేటువంటి మైనింగ్ మాఫియాలు, నువ్వు చేసేటటువంటి అక్రమ స్థలాల కబ్జాలు కూడా మేము త్వరలో బయటికి తీస్తాం. మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. ఏదో ఇక్కడ మీద మేము కూర్చొని మాట్లాడటం లేదు, మా దగ్గర ఉన్న వాస్తవాలను బయటికి తీసుకొని వస్తాం, వాస్తవాలతో నీ ముందుకు వస్తాం. ఎవరు నడిబొడ్డున ఉదయగా నడిబొడ్డున ఎవరు ఉరేస్తారు నీకు ప్రజలే నీకు రాబోయే రోజుల్లో నీకు చెప్తారు, ప్రజలే నీకు బుద్ధి చెప్తారని తెలియజేస్తూ, అలాగే ఎమ్మెల్యే గారితో మేము వెళ్ళాం, ఎస్సీ ఎస్టీ బీసీలు కలిసి ఆయన కారులో ఎక్కి ఇదిగో ఈ కావలిలో జరిగినటువంటి అభివృద్ధి ఏందో చూద్దామని మేము పోయాం. పొద్దున ఆరు గంటలకి గౌరారంలో ఉన్నటువంటి సచివాలయ సచివాలయంలో రైతులతో మాట్లాడాం, మేమున్నాం సాక్షిగా. అలాగే షిప్పింగ్ యార్డుకి వెళ్ళాం, దాదాపుగా ముప్పై రెండు వందల కోట్లతో నిర్మించినటువంటి షిప్పింగ్ యార్డ్ అక్కడ ఉంది, కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈ రోజు మత్స్యకారులంతా వచ్చి మేము ఏ విధంగా చేపలు పట్టాలా, ఈ రోజు అలలు సముద్రంలోకి పోతే అలల దెబ్బకు చనిపోతున్నాము, ఈ రోజు ఈ షిప్పింగ్ యార్డ్ వల్ల మేము మా బిడ్డలు, మా కుటుంబం, మా భార్య బిడ్డలు ఇదిగో ఈ చేపలు పట్టుకొని ఈ మత్స్య సంపదని ఈ రోజు మేము వెండేసుకోవడానికి కానీ అమ్ముకోవడానికి కానీ మాకు ఇచ్చినటువంటి జగన్ ఇచ్చినటువంటి షిప్పింగ్ యార్డు మీద చూస్తున్నావాయా అని వేల మంది వచ్చి అన్నకు దండం పెట్టినట్టు సందర్భం. అలాగే మేము వస్తూ ఉంటే అగ్రహారం కాడ ఉన్నటువంటి రోడ్డు చూడండి, దాదాపుగా సుమారు పది కిలోమీటర్ల రోడ్డు చూస్తే కళ్ళ ముందు కళ్ళ నీళ్లు వచ్చేటట్టు ఉంది ఆ రోడ్డు. అంత సుందరంగా అంత గ్రావెల్ వేసి రోడ్డు వేసి చేసి పెడితే ఆ రోడ్డు ఇప్పటి వరకు ఎందుకు డ్యామేజ్ అయిందో తెలుసా? నీ వల్ల, నీ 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 టిప్పర్లు, నీ రోడ్డులో నుంచి పోయినటువంటి నీ లారీల వల్ల, నీ టిప్పర్ల వల్ల రోడ్డు గుల్లైపోతే ఈ రోజు ఆ రోడ్డు పది కిలోమీటర్ల రోడ్డు వేసినటువంటి ఘనత ఈ రోజు ఎమ్మెల్యే గారికి ఉంది.
నువ్వు ఏమి చేయకపోగా, నువ్వు ఏమి అభివృద్ధి రాకపోగా కనీసం నీకు మాట్లాడేటువంటి అర్హత నీకు అక్కడదే కావ్య కృష్ణారెడ్డి గారిని ఈరోజు మేము మీడియా ముఖంగా తెలియజేస్తూ మరొకసారి ఏకవచనంగా కానీ మరొకసారి ఎమ్మెల్యే గారిని కానీ ఏకవచనంతో మాట్లాడితే ఖబర్దార్ కావ్య కృష్ణారెడ్డి, నీకు ఎస్సీ ఎస్టీ బీసీ దళితులు బడుగు బలహీన వర్గాలు రాబోయే రోజుల్లో గట్టిగా బుద్ధి చెబుతామని తెలియజేస్తున్న మిత్రులారా.